రతి మన్మథులారా ఖబర్దార్! కుర్రకారు ప్రేమకారు బ్రేకులు లేవు, అడ్డు రాకండి. గోపీనాథ జిందాబాద్! క్రొత్త దంపతులు శృంగారయాత్ర వెళ్తున్నారు, ఆపకండి.
ఈ నవదంపతులకు దీర్ఘాయురారోగ్యశ్రీలను ఆశిస్తూ ఆశీర్వదిస్తూ వీరినిప్పుడు మనం హనీమూన్ అంటే శృంగారయాత్రకు పంపుతున్నాం.
ఎరా బండి నడవదా?
పదండి పదండి పదండి. ఏం మామా జబ్బు తగిలిందా?
ఇచ్చానంటే చూడు.
మామ ఆమెకిద్దు గాని పొద్దుపోయింది, ముందు పద. రండి, ఎక్కడ పోతుండారా?
ఎక్కడికే? ముందు అమ్మాయి గారు రావాలా?
మామా అయ్యారు వచ్చేదాకా అమ్మా సాగదు తెలుసా?
ఏ అమాసా నీకా చెప్పేదే?
నేను నీకే చెప్పేది. ముందు మనం ఆ దరికి వెళ్ళాలా, తర్వాత అమ్మాయి గారు. లేక
ఆగా ఆ పాపలు మన దగ్గర ఉడకో.
ఏటే ఉడక ఉడక ఉడక.
ఉడకో నీ పిర్రలు బద్దలు కొట్టాలా? అమ్మాయి గారు.
ఎరా గోపి, ఏమిట్రా మీ తగాదా?
అది కాదు అమ్మాయి గారు.
అమ్మాయి గారు నేను చెప్తా. అమ్మాయి గారు అమ్మాయి గారు నేనేమో ఆ దరికి వెళ్ళాలన్నా తనేమో కాదు అమ్మాయి గారు రావాలన్నాడు. నేనేమో వెళ్ళాలన్నా తనేమో ఇల్లేదన్నాడు. నా కోపం వచ్చి నాలుగు బాధ, తన కోపం వచ్చి ఎర్ర మీద ఓటిచ్చాడు. మళ్ళా నా కోపం వచ్చి ఈ మీద దెబ్బ దెబ్బ బాధాను. అంతే అమ్మాయి గారు.
ఇంతకు నేను రాలేదనేనా? వచ్చేసాగా, ఇక పోదాం పదండి.
రండి.
ఆ నోరు కాస్త మూయించో.
ఏమావా పాట పాడతావా?
పాట కాదు, అమ్మాయి గారి దగ్గర పాఠం చెప్పించుకోవాలా.
ఏం పాఠం?
ఏం పాఠమా? ఇంగ్లీష్. ఇంగ్లీష్ తెలుసా?
ఎట్టా? ఏది మాకు సిపి
చూడు, దీన్ని ఇంగ్లీష్లో నడిపించాలి. చెప్పండి అమ్మాయి గారు.
ఏమని నడిపించాలి?
ఏమంటే ఈ పిల్ల,
ఈ పిల్ల అనడానికి ఏమనాలి? This girl.
This girl.
Correct. ఆ తర్వాత ఏమనాలి?
ఏమంటే అమ్మాయి గారు, ఈ పిల్ల ఒట్టి కోతి అనాలి.
Is very good అనాలి.
This girl is very good.
నేను చెప్తా ఇంగ్లీషు. This గర్రలు ఇరుసు గాడిద పీసు.
అదే కాదు, వెరీ గుడ్, ఒట్టి కోతి.
అమ్మాయి గారు మీరే చెప్పండి, నిజం చెప్పండి, ఇంగ్లీష్ లో ఆడుతూ ఏం చెప్పారు?
ఆరు చెప్పేదంటే ఇదిగో, గుడ్ అంటే కోతి, వెరీ అంటే వట్టి, వట్టి కోతి కదా అమ్మాయి గారు. గుడ్ అంటే కోతేగా
అవునా అమ్మాయి గారు?
కాదా అమ్మాయి గారు?
అవునా అమ్మాయి గారు?
కాదా అమ్మాయి గారు?
కాదు, వెరీ గుడ్ అంటే చాలా మంచిది అని.
అయిందా అబ్బాయి గారు పెళ్ళి అయిందా? గుడ్డు నీకే గుడ్డు, గాడిద గుడ్డు. అమ్మాయి గారు, మా అమ్మాయి గారు బంగారు అమ్మాయి గారు. ఓ మామా తుడుచుకో, మూత తుడుచుకో, తోక తుడుచుకో.
నువ్వే పుడుచుకో తోక ఇచ్చానంటేనా?
అయ్యి బాబా, బాబు, ఏంటిది అన్యాయం కింద ఉంది?
ఏయ్ సామాన్ తీయండి. ఏయ్ సామాన్ ఏమంటుడే? ఏయ్ మిమ్మల్ని.
ఏందయ్యో నీ జోరు?
ఏయ్
వాణ్ణి
ఆడే నీ గులాంగాడు.
నీ కూలోడు అంతకన్నా గాను.
ఆ తెలుసు తెలుసులే, గవర్నర్ గారు దత్తపుత్రుడివి. నేనెవరో తెలుసా?
చిలకలు పుడెళ్ళి సోదడిగా చెప్తాలే.
ఏయ్ బ్రూట్ ఇడియట్ ఫూల్.
ఆస్ బీస్ గూస్ కాస్త బీసరా.
ఏయ్ రాస్కెల్.
ఏయ్
ఏంటే రాసుకోలా? ఓయ్ మిత్ర, రాసుకోవాలంటే మనకు తెలియదు అనుకుంటుండా. ఇందాక నుంచి చూస్తుండా. ఏంటయ్యా నువ్వు అనేది? What think, అసలు what think అంట. పూలు బూటు ఇడియట్టు.
పెసరట్టు.
ఆ మేము ఇద్దరం కలిసామంటే ఇంగ్లీష్ లో ఏ ఈ తిట్లు తిడతామా?
వీడికి కాస్త ఇంగ్లీష్ వచ్చినట్టుంది.
బాబు గారు, ఆ ఎదవతో మీకెందుకు గానీ నా పడవలో తీసుకెళ్తాను. పెసలు పెసలుగా రండి.
ఎలాండి ఎలాండి, ఇద్దరికి సరిపోద్ది.
ఒరే అప్పిగా, నీ వ్యాపారం అంతా ఆదివారం కందా, ఇయ్యాలెందుకు వచ్చావురా?
యా మిగతా రోజులన్నీ ఆడు గుత్త కొన్నాడంటే.
మా పడవ ఉండగా నీ పడవ ఎవడరా ఎక్కేది? ఎవడో యాదవ యాదవ ఎక్కాలి గాని.
చూచారండి బాబు, చూచారండి ఎంత మాట అంటుందో.
అసలు అది ఆడదేనా?
అదే కదా శుద్ధ పొగరమొద్దండి బాబు.
ఒరే అప్పిగా, దొరగారు మన ఊరికే కొత్త, పాపం బొబ్బర్లంక తీసుకెళ్ళావు.
నువ్వు చెప్పినా చెప్పకున్నా ఆడి పడవ మైలు దిగుకెళ్ళి ఆగుద్ది.
ఏడు సార్లేవా బాబు గారు, మీరేం భయపడకండి. మన పడవ బయస్కోపుల్లో పడవలేక బలిగా లాగెత్తుంది.
ఒరే తొయ్ తొయ్ పడేవు, మూతి పడి రాలుతాయి.
మామా మనం కూడా పోదాం. లేక గడేమంటుంటే మావా, ఈ అప్పిగాడి పడవలోనే కదో ఆ యాల ఓ కుటుంబం కుటుంబం అంతా గోయిందా గోయిందా అంటూ కొట్టకపోయిందే.
అదంతా ఎందుకు? మొన్న అమాసనాడు, పోన అమాసనాడు, అయ్యో ఘోరం ఘోరం, ఎంతమంది నా కళ్ళతో చూడలేకపోయారు కదంటే.
అదేంటో మావా, అప్పిగాడి పడవ అమాస అమాసగా అట్టబలి కోరద్దే.
అవునే గౌరీ, అన్నట్టు అమాస కదా ఇయ్యాలా?
అవునావా
అయ్యో పాపం, అయితే దొరగారు అంతేనంటావా?
బాబు గారు? తమకి ఈతొచ్చా?
నాకు ఈత రాదురా.
మీరు ధైర్యంగా ఉండండి దొరా, వాళ్ళ పొల్లు కౌలుకి ఎంగానే మీ ప్రాణాలకు నా ప్రాణం అంటే వేస్తానా?
ముష్టి నీ ప్రాణం ఉంటే ఎంత పోతే ఎంతరా, నాది పెద్ద ప్రాణం.
దొరగారు ఇయ్యే ఆఖరి చూపులు, వెళ్ళొస్తాం, ఏమనుకోకండి.
రేపుగా ఆ పిల్ల ఎవర్రా? ఎవర్రా అంటే
అదో దిక్కుమాలిందోరా,
కవర్లో ఉంది.
వయసు కదా మరి.
వాడెవడు?
ఆడో సన్నాసే దొరా.
వాడికి దానికి
అలాంటిది ఏమీ లేదు. ఆ సన్నాసి ఆ మాత్రం కూడానా?
అయితే మరి.
మావా మావోయ్, ఓ మావా, మావోయ్, నే వచ్చా. మావా ఏంది గిరాకీ? అచ్చం దసరా బుల్లెడికి మళ్ళీ యాసం వేశావు?
ఉండవే,
ఆహా, ఇయ్యాల ఆదివారం కదా, ఏడకని ప్రయాణం.
నీకెందుకు?
ఓయ్, నాగాక ఇంకెవరికంటే నీ సంగతి. నే లేకపోతే నీ మోహం చూసేవాళ్ళు ఎవరంటే ఈ ఊళ్ళో?
ఓ అబ్బో, ఇదిగో నువ్వు మేకల దొరక పోయి చెప్తా.
ఇదిగో ముందు చెప్తానే, చెప్పమంటే చెప్పు.
ఏ గౌరీ ఊరుకోవే, నేను చెప్పను వదలవే. ఏ గౌరీ గౌరీ మడత వెలిగిపోతుంది, ఊరుకోవే. వదలా వదలమంటే చూడవా, ఇదొకటి
ఏంట్రా మీ గొడవ? అందుకే ఏ గొడవ లేకుండా పోద్ది, దీన్ని పెళ్లి చేసేసుకోరంటే ఇంత.
పెళ్ళా వట్టి రణపెగ్గి ఈయనెవడవా చేసుకుంటాడు?
నువ్వే, నువ్వు కాక ఇంకెవరు చేసుకుంటారు?
అయితే అట్టగా పడు, నాకు తీరిక ఉన్నప్పుడు చేసేసుకుంటాలే.
అబ్బో ఏం గిరాకీ.
గిరాకే మరి.
ఆగు, ఈ పువ్వు నాది, కోయడానికి లేదు.
ఉండవే, అమ్మాయి గారికి ఇయ్యాలా?
అదే సంగతి. ఆ అమ్మాయి గారు ఇంటికి వెళ్తుండారా దొరగారు? ఆ అమ్మాయి గారికి ఆరు రోజులు ఇస్తావు చాలదు. ఇవాళ ఆదివారం, మామ ప్రకారం నాది పువ్వు.
అది కాదే, అమ్మాయి గారిని చూడడానికి వెళ్తా ఒట్టి చేతులు తెస్తే బాగుంటుందా? ఇయ్యవే, నా బుల్లి కదూ, నా తల్లి కదూ.
నా పిల్లి కదూ, ఇయ్యను ఇయ్యనంటే ఇయ్యను.
సరే నువ్వు పెట్టుకో. అయ్యా బాబోయ్, కొబ్బరి చెట్టు మీద తెలకాకి.
ఏడమామా ఏడా?
అదిగో చూడు, అదిగో. ఎర్రి మోకమా, అయితే పెళ్ళే. ఓండి అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఇవాళ నాకేదో లాగుంది, చాలా ఇదిగా ఉంది. అమ్మాయి గారు, మీరు చాలా మంచోరు అనడానికి ఇంగ్లీష్లో ఏమనాలో చెప్పండి.
I'm very happy, thank you.
అన్ని మాటలు ఒక్క మాటలో చెప్పండి.
Thank you.
Thank you, thank you.
మావోయ్, మావా మావా
ఏ గౌరీ రా రా
మావా మావా, మళ్ళా ఏంటి యాసం?
చూసుకో.
సరి పూల రంగడల్లే ఉన్నావు మావా. ఏది నాకు ఇయ్య?
ఇది పుట్టుకున్నావంటే నా చూడు.
వాయబ్బా, మాలావుదంట. శాశ్వతంగా ఇట్టాగే ఉంటదా? ఇట్టాగే ఊరేగుతావా? గోడకు తగిలిస్తే రేపటికి వాడిపోద్ది, ఎల్లుండికి రాలిపోద్ది, ఏం మిగులుద్ది?
గౌరీ, ఎన్ని ఎలా పోయినా హారంలో దారం మిగులుతుందిగా.
అద్గది దారం దారం మిగులుద్దిగా. ఎక్కడెక్కడి పూలన్నీ ఒకటిగా చేర్చి హారం చేసేది దారమేగా, అది మాత్రం శాశ్వతంగా ఉంటది. అయిందా అయిందా ఉల్లిపెళ్ళి?
అయింది గాని ఇస్తావా ఇవా?
ఏంటా నీకు ఇచ్చేది? ఇయ్యనుబా.
ఇయ్యా ఇయ్యా అయితే నీ పడవ ఎక్కను పా.
ఇవ్వను. ఇవ్వనట. ఓర్ని, ఎక్కడికే నువ్వు పోయేదే?
నాకే కో అంటే కోటి పడవలు, నీ బోడి పడవ ఎవడికి కావాలి? పదరా అప్పిగా.
గౌరీ.
అవునులే, పో పో.
ఒట్టి పిచ్చిది పాపం.
పిచ్చిది కాదు అమ్మాయి గారు, వాటి పొగరబోతు గొడ్డు.
అరే అప్పిగా, వాళ్ళకన్నా మనం ముందెళ్ళాల, పదరా.
గాలి ఎలా మళ్ళింది ఏంటి సంగతే?
తోటకూర పదరా అంటే నీకు కదా.
అసలు నీ జాతకం ఇలా వెలుగుతా ఉందే.
గడిటావు ఏడిచావు గాని. మావా మావోయ్.
కదలకో.
సర్లే. అది కాదు మావా, నేను మాట చెప్తా ఇంట.
ఆ చెప్పేదేదో కదలకుండా చెప్పు.
ఎట్టాగా నా కాళ్ళు అట్టుకున్నా గందా, పెళ్ళాడమని బతిమాలు చూద్దాం.
ఇదిగో బతిమాలాడటం కాదు, కదిలావంటే మక్కలు కదంత. కదిలితే తంతాను చెప్పలా?
తన్నేవాడివైతే ఎప్పుడో తన్నేవాడివిగా, ఎన్నిసార్లు చెప్తావేంటి?
ఏంటా నవ్వు? కదలొద్దని చెప్తే ఎందుకు వస్తుంది నవ్వు?
అది కాదు మామా, ఆయన గారు ఉండారే రాజుగారి బావమరిది, ఆ చెట్టు సాటి నుంచే నిక్కి నిక్కి చూస్తుండాడు. చూసి చూసి ఈడ్చి కొట్టా. నా సామిరంగా దెబ్బకు అయ్యగారు టోపీ వెళ్ళి ఆవిడ దూరాన పడింది. చేసేది లేక రొసరొసలాడుతూ చెవులు జాడించుకుని వెళ్ళారు.
ఏమే ఆయనతో ఎందుకే కావాలని ఈ రోజు తెచ్చుకుంటా?
ఏ తలదీసి మొలేస్తాడా?
ఆయన ఆటే మంచి అడిగాడే.
ఆ కాడికి వస్తే నేనే మంచిదాన్ని అయినట్టు. ఓ మామా
గొప్పలే కనకార్యం చేసావు కానీ సచ్చి చెడి దిద్దిన పారాణంతా చెడిపోయింది.
మళ్ళా దిద్దు, నీకేం పనింది?
ఓ నాకు ఇదే పని, దొరసానం గారు వచ్చారు.
లేకపోతే మానే.
అయితే రాత్రికి ఇట్టగాడతావా ఆట?
ఆడతా. ఏ
వసేవు, నీకు పొగరు ఎగదట్టిందే, మంచి యముళ్ళాంటి మొగుడు రావాలి, అప్పుడు నీ పని.
ఉండాడుగా నా మొగుడు.
ఎవడే?
ఏ సిగ్గొస్తుందా?
నేను చెప్పను పా.
గౌరే గౌరే, ఏ గౌరే గౌరే, ఓ గౌరమ్మ, నీ మొగుడెవరమ్మా?